లహరిని ఎంత అడిగినా చెప్పకపోవడంతో అనన్య చిరాగ్గా బయటికి వస్తుంది. అసలు ఏం జరిగిందో ఎలా తెలియాలి, ఈ పిల్లని అడిగితే ఏమీ చెప్పట్లేదు అని అనుకుంటూ బయటికి వచ్చి సమీరాకి ఒకసారి కాల్ చేస్తే విషయం అంతా తెలుస్తుంది అని సమీరాకి ఫోన్ చేసి సీరియస్గా, ఏ సమీరా ఎక్కడ చచ్చావే అని అంటూ ఉంటుంది. అని సమీరా అనగానే అని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి సారీ సారీ సమీరా ఎక్కడున్నావు అని అనన్య మళ్ళీ నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నానులే చెప్పు ఏంటి అని అంటూ ఉంటే, నా రక్త కన్నీరు ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీతో నీకు ఫోన్ చేశాను. అసలు ఈ శరణ్య ఏం చేస్తుంది, లహరిని నేను ఏమీ చేయలేకపోయాను, ఆనంద పరువు తీయలేకపోయాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఏమైంది అంటే అదంతా తర్వాత కానీ నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి అనన్య ఏదో ప్లాన్ చెప్తుంది సమీరాకి. సరే ఓకే అని చెప్పి సమీరా ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు శరణ్య గుడిలో కూర్చుని ఉంటుంది. శరణ్యకి కొంచెం దాహంగా ఆకలి వేసినట్లుగా అనిపించి చుట్టూ చూస్తుంది. ఒక దగ్గర ట్యాప్ కనిపించడంతో వాటర్ తాగడానికని శరణ్య అక్కడి నుంచి బయటికి వచ్చి గుడిలో వాటర్ తాగుతూ ఉంటుంది. అప్పుడే ఆనంద కారు దిగి గుడి లోపలికి వస్తూ ఉంటుంది. శరణ్య వాటర్ తాగి మళ్ళీ గుడి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఆన శరణ్య వెనకాలే ఆనంద కూడా వస్తూ ఉంటుంది. కానీ ఒకరినొకరు గమనించుకోరు. కొద్ది దూరం వచ్చిన తర్వాత శరణ్య ఒక దగ్గర నించొని ఉంటే ఎవరో వెనక నుండి చేయి వేసి పిలుస్తారు. శరణ్య టెన్షన్గా వెనక్కి తిరిగి చూసేసరికి ఒక ఆవిడ చిన్న బౌల్లో ప్రసాదం తీసుకొచ్చి ప్రసాదం తీసుకోండమ్మా అని చెప్పి శరణ్యకి ఇస్తుంది. శరణ్య చాలా సంతోషంగా ప్రసాదం తీసుకొని పక్కకి వస్తుంది. గుడిలో కూర్చొని ప్రసాదం తింటూ ఉంటే అప్పుడే ఆనంద గుడి దేవుడి దగ్గరికి వచ్చి పూజారికి, పూజారి గారు నా కొడుకు కోడలి పేరు మీద అర్చన చేయండి శరణ్య దర్శన్ అని చెప్పేసరికి అలాగే అమ్మ అని చెప్పి శరణ్య దర్శన్ల పేరు మీద పూజారి గారు అర్చన చేపిస్తారు. ఆ మాటలన్నీ విని శరణ్య ఒకసారిగా ఆనందం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ పూజారి గారు అర్చన పూర్తయిందమ్మా, మీ కొడుకు కోడలు చాలా సంతోషంగా ఉంటారు, త్వరలోనే మీకు వంశాభివృద్ధి కూడా జరుగుతుంది అని చెప్తూ ఉంటే ఆనందం మరియు వింటున్న శరణ్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే ధ్వజస్తంభం దగ్గర వెయ్యి ఒత్తుల దీపం వెలిగించమ్మా, మీకు అంతా మంచి జరుగుతుంది అని పూజారి గారు చెప్పడంతో అలాగే పూజారి గారు అని చెప్పి ఆనంద బయటికి వచ్చి ధ్వజస్తంభం దగ్గర వెయ్యి ఒత్తుల దీపం వెలిగిస్తుంది. వెలిగించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే గాలికి ఆ దీపం రెపరెపలాడుతూ ఉంటే శరణ్య ఆ దీపాన్ని ఆరిపోకుండా కాపాడుతూ చేతులు అడ్డు పెట్టి ఆపుతుంది. ఈ ఇప్పుడు నా పరిస్థితి గురించి అత్తయ్యకి చెప్తే చాలా బాధపడతారు, మేము సంతోషంగా ఉండాలని అత్తయ్య ఎంతో కోరుకుంటున్నారు, ఇప్పుడు ఇవి చెప్తే అత్తయ్య చాలా బాధపడతారు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శరణ్యకి ఆనంద చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నీ పోరాటం వెనుక నేనుంటాను శరణ్య, నీకు నేను సపోర్ట్ చేస్తాను, ఎంత కష్టమైనా భరించు, కొంచెం టైం పడుతుంది దర్శన్ మారడానికి అని చెప్పిన మాటల్ని విని, లేదు నేను ఈ విషయాన్ని ఎలాగైనా అత్తయ్యకి చెప్పాలి, అత్తయ్య మాత్రమే నా సమస్యకి సొల్యూషన్ చూ చూపిస్తారు అని చెప్పి అనుకుని అత్తయ్య గారు అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. ఆనంద కాస్త దూరంగా వెళ్తూ ఉంటుంది.
ఎంత పిలిచినా ఆనందకి వినపడకపోవడంతో అత్తయ్య గారు అని దగ్గరగా పిలుస్తూ ఉంటుంది. దగ్గరగా వెళ్ళి పిలిచేసరికి అప్పుడే ఆనంద వెనక్కి తిరిగేసరికి కొంతమంది రౌడీలు వచ్చి శరణ్య నోరుని గట్టిగా మూసి పక్కకి లాక్కు వెళ్తారు. కొంతమంది రౌడీలు శరణ్యని పట్టుకుని ఉంటే ఒక రౌడీ వచ్చి ఆనంద వెళ్ళిపోయిందా అని తొంగి చూస్తూ ఉంటాడు. ఆనంద ఆనందకి శరణ్య వాయిస్ వినిపించి శరణ్య పిలిచినట్టుగా అనిపించిందే అని ఆలోచిస్తూ ఆయన శరణ్య దర్శన్ హనీమూన్కి కదా వెళ్ళారు, ఇక్కడెందుకు ఉంటారులే అనుకొని కారెక్కి వెళ్ళిపోతుంది. ఆనంద వెళ్ళిపోయిందని కన్ఫర్మ్ చేసుకొని ఆ రౌడీలు శరణ్యని తీసుకొని కారులో ఎక్కించుకొని వేరే ఒక ఇంటికి తీసుకువెళ్తారు. అక్కడ ఎవరు ఉండరు. ఆ ఇంట్లో శరణ్యను బంధిస్తూ ఉంటారు. శరణ్య నోటికి ఇష్టం వచ్చినట్లుగా ఆ రౌడీలను తిడుతూ ఉంటుంది. మీ పిల్లలకి చెప్పి మీకు విడాకులు ఇప్పిస్తానురా, మీ అరే ఎర్ర చొక్కావాడా అని ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళని తిడుతూ ఉంటే ఏహే నువ్వు కాస్త ఆపు అని చెప్పి వాళ్ళు అరుస్తూ ఉంటారు. నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి అంటూ ఉంటే ఫస్ట్ నువ్వు నోరు నువ్వు కంట్రోల్ చేసుకో, తర్వాత నిన్ను కొంచెం ఫ్రీగా వదిలేస్తాము, నిన్ను లగ్జరీ కిడ్నాప్ చేసాము, నీకు కావాల్సింది తిను, నీకు నచ్చినట్టు ఉండు, కానీ బయటికి వెళ్తా అని మాత్రం అనకు, అరవకు అని చెప్పి వాళ్ళు బెదిరించి శరణ్యని తలతో చైర్లో కూర్చోబెట్టి తలతో కట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు దర్శన్ ఇంటికి వస్తాడు. ఇంటికి ఒంటరిగా రావడంతో నాన్న దర్శన్ అని ఆనంద ఎదురు వచ్చి శరణ్య గురించి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఏంటి లగేజ్ తీసుకొస్తుందా, లోపలికి రాలేదేంటి అని అడుగుతూ జ్యోతి వెళ్ళి లగేజ్ తీసుకురా అని చెప్పి పని మనిషిని పిలుస్తుంది. పని మనిషి బయటికి వెళ్తుంది. అయినా కూడా ఎక్కడా శరణ్య కనిపించకపోవడంతో ఏంటి నాన్న దర్శన్ ఒక్కడవే వచ్చావు, శరణ్య ఎక్కడా అని ఆనంద రాజేశ్వరరావు అందరూ అడుగుతూ ఉంటారు. ఏమో నాకు తెలియదు అని చెప్పి దర్శన్ కేర్లెస్గా ఆన్సర్ చెప్తూ ఉంటాడు. అదేంటి నాన్న అలా అంటున్నావు, ఇద్దరు కలిసే కదా వెళ్ళారు, హ్యాపీగా వెళ్ళారు కదా, మళ్ళీ ఏమైంది అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. మరోవైపు కాంచన అనన్య ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. ఎంత అడిగినా కూడా దర్శన్ ఏమీ చెప్పకపోవడంతో ఆనంద నిలదీస్తుంది. శరణ్యకేమైంది, శరణ్య ఎక్కడుంది చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, లేదా మీరు అన్నట్టు నేనేం అరకు వెళ్ళలేదమ్మా, ఇక్కడ సిటీ అవుట్స్కట్లో ఉన్న రిసార్ట్లో ఉన్నాము. ఎప్పట్లానే ఇదివరకు ఒకసారి నన్ను నా మీద నింద వేసి నన్ను వదిలేసి వెళ్ళినట్టే శరణ్య మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను లేచి చూసేసరికి పక్కన శరణ్య లేదు. రిసార్ట్ అంతా వెతికి నేనే వచ్చేసాను ఇంటికి. తనకు అది అలవాటే కదా, నన్ను ఎందుకు నిలదీస్తున్నావు ఇలా అని చెప్పి శర శరణ్య గురించి ఏమీ చెప్పకుండా దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనందకి ఏమీ అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు లీలావతి అదేంటి ఆనంద, శరణ్య ఎక్కడికి వెళ్ళుంటుంది అని అడుగుతూ ఉంటే, ఒక్క నిమిషం అక్క, శరణ్య వాళ్ళ ఇంటికి ఏమైనా వెళ్ళుంటుందేమో, విశ్వనాథం గారికి ఫోన్ చేద్దామని చెప్పి ఆనంద విశ్వనాథంకి ఫోన్ చేస్తుంది. అప్పుడే విశ్వనాథం గీత కారులో ఎటో వెళ్తూ ఉంటారు. విశ్వనాథంకి ఫోన్ రావడంతో అమ్మ ఆనంద అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య శరణ్య ఏమైనా మీ ఇంటికి వచ్చిందా అంటే, అదేంటమ్మా శరణ్య మా ఇంటికి రావడం ఏంటి, హనీమూన్కి కదా వాళ్ళు వెళ్ళారు అంటే, అవునన్నయ్య కానీ దర్శన్ ఒక్కడే ఇంటికి వచ్చాడు, శరణ్య గురించి అడిగితే ఏం చెప్పట్లేదు, ఇదివరకు వదిలేసి వెళ్ళినట్టే ఇప్పుడు కూడా నన్ను అలా వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పి కేర్లెస్గా సమాధానం చెప్తున్నాడు, అక్కడికి ఏమైనా వచ్చిందేమో అని చెప్పి మీకు ఫోన్ చేశాను అని అంటూ ఉంటే అప్పుడే గీత ఫోన్ తీసుకొని ఏమైంది వదిన గారు అలా అంటారేంటి, అప్పుడున్న పరిస్థితి వేరు ఇప్పుడు పరిస్థితి వేరు కదా, వాళ్ళిద్దరు సంతోషంగానే హనీమూన్కి వెళ్ళారు కదా అంటే, అవును వదిన గారు, మీరేం టెన్షన్ పడకండి, నేను ఏ అప్డేట్ ఉన్నా మీకు చెప్తాను, నేను శరణ్య కోసం వెతికిస్తాను అని చెప్పి ఆనంద ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే విశ్వనాథం నాకేదో కీడు శంకిస్తుంది గీత అని అంటూ ఉంటే, ఈ విషయం ఏమి మనం ఊరుకునేంత చిన్న విషయం కాదండి, పదండి మనం వెళ్ళిపోదాం, వాళ్ళ ఇంటికి వెళ్దాము, వెళ్ళి అడుగుదాము అని చెప్పి గీత విశ్వనాథం ఆనంద ఇంటికి బయలుదేరుతారు. అసలు వదినకి ఏమైంది, వదిన ఎక్కడికి వెళ్ళుంటుంది అని లహరి కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.